అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోగలిగిన ఒక స్వీట్ ఎలా చేయాలి అని చూద్దాం. అదేనండి, ఇది డబుల్ కా మీటా లేకపోతే బ్రెడ్ హల్వా. దీన్ని తయారు చేయడానికి ఏమేం పదార్థాలు కావాలి అనేది చూద్దాం ముందు. సో ఫస్ట్ థింగ్ అయితే మనకు కావాల్సింది బ్రెడ్ స్లైసెస్ అనమాట. దాంతో పాటుగా కావాల్సినన్ని పాలు. మనమేమి ఒక కొలత ప్రకారం ఏమి వెళ్ళొద్దు, ఎందుకు అనేది చూద్దాం అనమాట. పాలతో పాటుగా మనము ఈ బ్రెడ్ని వేయించుకోవడానికి, చివరిలో బ్రెడ్ హల్వాలో వేయటానికి కావాల్సిన నెయ్యి, కావాల్సినంత పంచదార అనమాట. పంచదార కూడా నేనేమి కొలత అది చెప్పట్లేదు, ఎవరి స్వీట్ అవసరాలను బట్టి వాళ్ళు వాడుకునేంత పంచదార. దాంతో పాటుగా మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ, వాటితో పాటుగా పుచ్చగింజలు అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ మీ దగ్గర ఏముంటే అవి వాడేసుకోండి. నేనైతే జీడిపప్పు బాదం పప్పు వాడుతున్నాను. బ్రెడ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని మీరు స్లైసెస్గా కట్ చేసుకోండి, లేకపోతే చేత్తో అయినా అలా బ్రేక్ చేసేయండి. ఇది కూడా వద్దు అనుకుంటే అసలు మిక్సీ తీసుకొని అందులో వేసేసి పౌడర్ లాగా అయినా తయారు చేసుకోవచ్చు అనమాట. దీనికంటూ ఒక ప్రాపర్గా ఇలానే ఫాలో అవ్వాలి అనేమి లేదనమాట, ఎలా చేసినా వస్తుంది ఇది. సో సింపుల్గా మనం మన స్టైల్లోనే చేసుకుందాం. ఇలా ముక్కలు చేశారు కదా అని ముక్కలు చేయాలని లేదు, పౌడర్ కావాలంటే పౌడర్ చేసేసుకోండి. నేనైతే ముక్కలు చేశాను. సో తర్వాత స్టవ్ వెలిగించేసి దాని మీద ఒక బాండీ తీసేసుకొని ఆ బాండీ పెట్టండి. బాండీ అనేది మీకు సైజ్ కొంచెం చూసుకోండి జాగ్రత్తగా, ఎందుకంటే ఇబ్బందిగా ఉండకూడదు అనమాట. బ్రెడ్ పీస్లు కానీ పౌడర్ కానీ వేసి తిప్పాలి అనుకున్నప్పుడు కొంచెం ఈజీగా ఉండేలాగా ఉండే సైజులో ఉన్న బాండీని తీసుకోండి. ఆ బాండీలో కొంచెం నెయ్యి అనేది వేసేసుకోండి. లేదు నా దగ్గర నెయ్యి లేదు అనుకుంటారా, కొంచెం నూనె కానీ అలాంటిది వేసుకున్నా కానీ ఏం పర్వాలేదు, కొంచెంలో కొంచెం టేస్ట్ తేడా వస్తూ ఉంటుంటుంది అంతే. ఇదే కావాలి ఇలానే చేయాలి అనేది ఏమీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు నిజంగా అయితే. సో నేనైతే ఒక 2.5 స్పూన్లు అలాగా నెయ్యి వేసేసాను అనమాట. నెయ్యి వేసి అది లైట్గా హీట్ అయిన దాకా వెయిట్ చేసేస్తాను. సో ఒకసారి హీట్ అయిన తర్వాత ఏం చేద్దామంటే, మనం బ్రెడ్ని మనం స్లైసెస్గా కానీ పౌడర్గా కానీ చేసుకుని ఉంచాం కదా, అవన్నీ కూడా ఆ నేతిలో వేయించాలన్నమాట కాసేపు. సో అలాగా మొత్తం పీసెస్ అన్నీ కూడా ఇలాగా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా పక్కన వచ్చేలాగా పరిచేస్తున్నాను. అఫ్ కోర్స్ ఎంత పక్క పక్కన వచ్చినా పరిచినా కానీ అక్కడ వచ్చేది ఒక లేయరే కాబట్టి అది కూడా అంత క్లీన్గా వేయాల్సిన అవసరం ఏమీ లేదనమాట. సో మీ బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా అలాగా ఆ బాండీలో వేసేసి మీరు చేయాల్సిన పనంతా మనము ఏంటంటే వాటిని వేగేలాగా చూసుకోవటం కొంచెం. సో ఇప్పుడు ఆ వైట్ కలర్ ఏదైతే ఉందో బ్రెడ్ అదంతా కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిన దాకా మనం ఓపిక్గా వేయించుకుంటూ ఉండాలి. ఇలా కాకుండా పీసెస్ వద్దు అనుకుంటే పౌడర్ చేశారనుకోండి, పౌడర్ అయినా కానీ మనము వేయించుకోవాలి. సో మీరు అవసరం అయితే ఇంత ఇంత పెద్ద పీసులు, అంటే ఇప్పుడు నేను వచ్చేసి ఒక బ్రెడ్ని 4 పీసులు చేశాను కదా, కావాలంటే మీరు 8 చేయండి. 8 చేసి అది ఇప్పుడు నేను చేస్తున్నట్టుగా ఇంకొంచెం సైజు ఎందుకులే ఎక్కువ అనిపించేసి తక్కువ చేసుకున్నాను అనమాట. సో అలా అయినా కానీ మీకు కంఫర్టబుల్గా ఉండేలాగా బ్రెడ్ని ఇలాగా కొంచెం దోరగా వేగిందాకా వేయించుకుంటూ ఉండండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఒకవేళ మీరు పౌడర్ కనుక చేసినట్లయితే జాగ్రత్తగా దగ్గరే ఉండి చూసుకుంటూ మంట కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే ఊరికనే పౌడర్ కదా, బ్రెడ్ పౌడర్ ఏమైపోతుందంటే ఊరికనే మాడిపోయి మరీ బ్లాక్ కలర్ అయిపోయి కొంచెం చేదులాగా అలా అనిపించే అవకాశం ఉంటదన్నమాట. అందుకనే ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ బ్రెడ్ అంతా కూడా మనకి ఇలాగ బ్రౌనిష్ కలర్ వచ్చిందాకా వెయిట్ చేస్తాను నేను. తర్వాత అది దించేసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలో ఇంకొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసేసి మనం ఏదైతే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నామో ఆ డ్రై ఫ్రూట్స్ను కూడా కొంచెం మంచిగా బ్రౌనిష్గా అయిందాక వేయించుకుంటాం అనమాట. సో ఇలాగా అయిపోయిన అంటే వేయించిన డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బ్రెడ్ హల్వా మొత్తం ఆర్ డబుల్ కా మీటా మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం క్రష్ చేసేసి గార్నిష్ లాగా వాడుకుంటాము. సో ఇది చూడడానికి అండ్ తినడానికి కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని సపరేట్గా ఒక గిన్నెలోకి తీసేసుకొని కొంచెం ఆరనివ్వండి. అలాగే మీరు ఒక పక్కన ఇది మీరు ముందే స్టార్ట్ చేసి ఉండొచ్చు, లేకపోతే ఎందుకులే హడావిడి అనుకుంటే సైడ్ని కానీ పాలను కాగబెట్టేసుకోండి అనమాట. పాలు కాగుతూ ఉన్నప్పుడు ఏం చేద్దామంటే మనం ఏదైతే బాండీ వాడామో అదే బాండీలో మీకు అవసరాన్ని బట్టి నేనైతే 1.25 గ్లాసు ఒక ఫుల్ బ్రెడ్ ప్యాకెట్కి, పెద్ద బ్రెడ్ ప్యాకెట్కి 1.25 గ్లాస్ పంచదార వేశాను. అదే గ్లాస్తో ఒక అర గ్లాసు వరకు నీళ్లు. సో ఇది మనకి పెద్దవాళ్ళు చెప్పినట్టుగా పాకం పట్టుకోవటం కోసం వాడుతుంటాం అనమాట. సో ఇది కూడా మనం నీళ్ళు కొంచెంమంది ఎక్కువ పోసుకుంటారు, కొంచెంమంది తక్కువ పోసుకుంటారు. తీగ పాకం రావాలా, అలా అవ్వాలా, ఇలా అవ్వాలా అని ఏం పట్టించుకోవద్దు. మీరు ఎలా చేసినా సరే వస్తుంది, మంచిగానే వస్తుంది. మహా అయితే ఒక ఫస్ట్ టైం చేసేటప్పుడు ఏం చేస్తారంటే 2-3 స్లైసెస్తోనే చేయండి. పోతే ఏముంటుందో ఒకసారి ఫెయిల్ అవుతావేమో. సో నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా మంచిగా అయినా చేసుకోవచ్చు, అంటే స్వీట్ క్వాంటిటీస్ అది మార్చుకోవచ్చు అని. పాడవటం అనేది ఏమీ ఉండదు అనమాట ఇదిలా, ఎందుకంటే చాలా సింపుల్ ఐటమే కాబట్టి. సో మీరు ఆ పంచదారని నీళ్లు పోసేసి అలా కలుపుతూ ఉంటే ఆ పంచదార మొత్తం కరగాలి అనేది మాత్రం నా టార్గెట్ అనమాట. ఇప్పుడు కరిగిన తర్వాత కూడా వెంటనే నేను యూస్కి వెళ్ళిపోకుండా కొంచెం పాకం చిక్కగా అయ్యేలాగా కూడా వెయిట్ చేస్తానన్నమాట. అంటే మరీ నీళ్ళలో పంచదార కరిగిపోగానే అదే నీరు నీరుగా ఉన్నప్పుడే బ్రెడ్ వేసామనుకోండి అంత టేస్ట్గా ఉండదు అనమాట. పంచదార పాకం ఎప్పుడు కూడా కొంచెం ముదిరితే బాగుంటుంది, ఆ టేస్ట్ అనేది ఫైనల్ టేస్ట్ ఇలా వచ్చేది ఏదైతే ఉంటుందో అది బాగుంటుంది అనమాట. అందుకనే చూడండి పంచదార మొత్తం కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత కూడా ఇంకా కాసేపు అలా ఉంటే అడుగునున్న ఇంకొంచెం పౌడర్ లాగా ఉన్న పంచదార కూడా నీట్గా కరిగిపోతుంది. సో మీరు అడుగంటకుండా అలా ఉండటం కోసం ఏంటంటే దాన్ని కొంచెం స్టిర్ చేస్తూ తిప్పుతూ అలాగా స్పెండ్ చేయండి కొంచెం. ఈ లోపల మనకి ఎలాగో పక్కన పాలు పెట్టాం కదా, అవి కూడా కాగుతూ ఉంటాయి మెల్లిగా. సో ఆ పాలు కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం మామూలుగా తాగడానికి మనం ఒక పొంగు వచ్చిందాకా కాగబెడతాం కదా, అలాగా వెయిట్ చేయండి. సో వన్స్ పాకం కొంచెం ముదిరిన తర్వాత, తీగ పాకం రావాలా అలా ఇలాగ ఏం లేదనమాట. సో మీ దగ్గర ఉన్న బ్రెడ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో పీసెస్ కానీ పౌడర్ కానీ ఏదుందో అదంతా కూడా ఆ పాకంలో వేసేసుకొని ఆ పాకంలో ఈ బ్రెడ్ అంతా కలిసిపోయిన దాకా తిప్పుకోవాలన్నమాట ఒకసారి. అప్పుడు ఏమవుతుంది, సో ఇది ఆల్రెడీ పాకం ఎలాగో లిక్విడ్గా ఉంటుంది కాబట్టి బ్రెడ్ మెత్తగా ఉండేసి దాని అంతా కూడా నీట్గా పీల్చుకొని అది మనకి చూడండి టెక్స్చర్ కూడా ఇలా మారుతూ ఉంటుంది అనమాట మెల్లిగా. సో ఏం లేదు, తడిచిపోతుంది ఆ పాకంలో బ్రెడ్ అనేది. సో చిన్నగా మెత్తబడడం అనేది స్టార్ట్ అవుద్ది అనమాట. ఆ మెత్తబడుతూ ఉన్నప్పుడు దాన్ని ఇంకొంచెం తిప్పుతూ ఉంటాం అనమాట. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు నేనైతే స్టవ్ ఆఫ్ చేయటం అలా ఏం చేయలేదనమాట. సో అలా తిప్పుతూనే ఉంటుంటాం అనమాట. సో వన్స్ పంచదార మొత్తం కలిసింది అనుకున్న తర్వాత ఏం చేస్తారంటే పాలని ఒక గ్లాస్లో కానీ లేకపోతే డైరెక్ట్గా అయినా తీసేసుకొని ఆ పాలని ఈ బ్రెడ్లో పోసామంటే ఇప్పుడు బ్రెడ్కి ఇంకొంచెం లిక్విడ్ అనేది యాడ్ అయింది. కాకపోతే ఇందాక పంచదార పాకం, ఇప్పుడు పాలు అనమాట. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇంకొంచెం అది సాఫ్ట్గా తయారైపోతుంటుంది అనమాట. సో నేను మొత్తం ఎంత యాడ్ చేయదలుచుకున్నానో పాలు అనేది మొత్తం కూడా ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని నేనైతే ఇప్పటికీ ఒక 2 గ్లాసెస్ పాలు, అంటే చిన్న గ్లాసులే, అవి కూడా పెద్ద గ్లాసులే కదా, అలానే టీ గ్లాస్ కన్నా కొంచెం పెద్దగా ఉండే అనమాట. ఒక 200 నుంచి 300 ml పాలు అనుకోండి మొత్తం కూడా. సో హాఫ్ వరకు ముందు పోసేసి అలా దాన్ని కలియబెట్టేస్తున్నాను అనమాట. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం బ్రెడ్కి కూడా ఈవెన్గా నీట్గా అప్లై అయిపోతూ ఉంటుంది అనమాట. అది అప్లై అయిన దాకా నేను కలుపుతూనే ఉంటేస్తే ఈ లోపల మనం కలపడం వల్ల ఏమవుతుంది, బ్రెడ్ అది ఇంకా మెత్తగా అయిపోతుంటుంది అనమాట, పేస్ట్ లాగా తయారైపోతుంటుంది. సో ఈ బ్రెడ్, ఇవి బ్రెడ్ హల్వా కానీ డబుల్ కా మీటా కానీ పీసెస్ పీసెస్గా ఉంచి చేసేది ఒక పద్ధతి అయితే, ఇలా పేస్ట్ లాగా తయారయ్యేలాగా కూడా చేయడం ఇంకొక స్టైల్ అనమాట. సో అలాగ కలిపేసి ఇప్పుడు ఇంకొంచెం పాలు ఉన్నాయి కదా నా దగ్గర, ఆ పాలను కూడా నేను యాడ్ చేస్తాను. అవి కూడా మొత్తంగా కాకుండా కొంచెం పాలు పోసేసి ఆపేసుకొని ముందు కలిగి పెట్టేస్తాం అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి మొత్తం అలా ఉడికిపోకుండా స్లోగా, ఎందుకంటే బ్రెడ్ ఇందాక మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కదా, ఇప్పుడు నేను పౌడర్ చేయలేదు కదా, సో ఇది పీసెస్గా చేశాను కాబట్టి కొంచెం ఫ్రై అవ్వకుండా ఏమన్నా ఉన్నా కానీ ఇప్పుడు ఈ మిశ్రమం ఏదైతే ఉందో ఆల్రెడీ పేస్ట్ లాగా అవుతుంది, అది కూడా ఆల్రెడీ స్టవ్ మీద ఇంకొంచెం వేగుతూనే ఉంటుంది అనమాట. ఆ వేగేదానికి ఇందాకైతే ఓన్లీ బ్రెడ్ మాత్రమే వేగుతుంది, ఇప్పుడు దీనికి ఆల్రెడీ షుగర్ అండ్ పాలు అవన్నీ కూడా కలిపిన ఆల్ మిక్స్ అనేది కూడా కొంచెం మనకి ఫ్రై అవుతూ ఉంటుంది అనమాట. సో నా దగ్గర ఉన్న పాలు మొత్తం పోసేసాను, కొంచెం ఉన్నట్టున్నాయి అవి. సో అవి మొత్తం కూడా పోసేసుకొని నీట్గా ఒకసారి దాన్ని తిప్పేసుకొని ఆ పాలు అనేది కనిపించకుండా తయారయ్యేలాగా తిప్పి, అప్పుడు మనం ఆల్రెడీ నెయ్యి తీసుకున్నాం కదా, మీకు కావలసినంత నెయ్యి అన్నమాట. ఇది కూడా ఓ అంతా ఇంత అనేం లేదు. సో నాకు నెయ్యి ఎక్కువ తింటాం అలవాటు అనుకుంటేనేమో ఎక్కువ నెయ్యి వేసుకుంటాను. నేను 4-5 స్పూన్లు నెయ్యి వేసాను అనమాట, చిన్న స్పూన్స్. సో అదేసేసి మొత్తాన్ని కలియబెట్టేసాము అంటే అడుగంటకుండా కానీ ఉంటుంది. ప్లస్ ఈ మిక్చర్కి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఆబ్వియస్లీ మనకి తెలిసిందే కదా, మనకి నెయ్యి అనేది యాడ్ చేసామంటే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పట్టేస్తుంది అనే విషయం తెలుసు కదా. సో అందుకనే మనం నెయ్యి కూడా యాడ్ చేసేసి దాన్ని అలా కలుపుతూ ఉన్నాం అనమాట. కలిపితే ఆల్రెడీ మీరు దాని టెక్స్చర్ చూసినట్టయితే అర్థమైపోతుంది అనమాట. సో ఇది మంచిగా పేస్ట్ లాగా తయారైపోయి అలా ఉంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే మనము పక్కన డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. డ్రై ఫ్రూట్స్ అంటే నేను జస్ట్ జీడిపప్పు బాదం మాత్రం యాడ్ చేశాను. సో వాటిని క్రష్ చేసేసుకొని ముక్కలు ముక్కలుగా కొంచెం పగలగొట్టేసుకొని దాన్ని సింపుల్గా తీసేసుకొని నా ఆల్రెడీ పేస్ట్ లాగా తయారైన బ్రెడ్ హల్వా ఉంది కదా, అందులో జస్ట్ కలిపేసుకొని మళ్ళీ తిప్పడమే అనమాట. సో ఇది మొత్తం వేసేసుకున్నాను. ఆ మిక్చర్ మొత్తం కూడా కలిసిందాక కలియబెట్టేసి అదే గంటతో కొంచెం గంట పెద్దదిగా ఉండేలాగా తీసుకుంటే మనం చేసే క్వాంటిటీని బట్టి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట ఈ ప్రాసెస్ అంతా కూడా. ఇది మొత్తం కలియబెడితే ఇది చూసినట్టయితే నాకు కొంచెం గట్టిగా ఉన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఏం చేస్తానంటే నేను ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసేసుకొని ఇంకా తిప్పుతా ఉన్నాను అనమాట. ఇలా మొత్తం అయితే ఇది నాకు ఫైనల్గా వచ్చిన బ్రెడ్ హల్వా అనమాట. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో, గార్నిష్ చేసేసాము అంతా కూడా ఉంది. సో దీన్ని వేడివేడిగా కానీ చల్లార్చి కానీ తింటే సూపర్ ఉంటుంది.